ఎస్సీ వర్గీకరణ పేరుతో ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయి. National president for Mala Mahanadu and rocks doctor RS Ratnakar. SC వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా డబ్ల్యూ పర్మనెంట్గా కుట్ర చేస్తా. మిత్రులారా, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు ఎస్సీ జనాభాకు సంబంధించినటువంటి డేటా ఆధారంగా చేయమంటే డేటా లేకుండా ఎలా చేస్తారు? 1931లో బ్రిటిష్ వాళ్ళ కులగణన చేపట్టారు. దాని తర్వాత ఇంతవరకు ఆ లెక్కలు తీయలేదు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ వారు ఎస్సీ వర్గీకరణ చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో కుట్రపూరితంగా అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని ఎస్సీ వర్గీకరణ ముసుగులో తొక్కేస్తా ఉంటే రాజకీయ పార్టీలకు బానిసలుగా మారిన, తొత్తులుగా మారిన మాల నాయకులు ఎవరూ కూడా దీనిపై నోరు మెదపకపోవడం అత్యంత బాధాకరం. ఎస్సీ వర్గీకరణపై నోరు మెదపని మాల నాయకులకు, బాల ప్రజా ప్రతినిధులకు, వర్గీకరణను సమర్థించే అన్ని రాజకీయ నాయకులకు శ్రద్ధాంజలి. ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందల ముగ్గురికి బెనిఫిట్ జరుగుతూ ఉంది. 100లో ముగ్గురు ఎస్సీలకు ఇచ్చే సీట్ల విషయంలోనే వర్గీకరణ. సుప్రీంకోర్టు జడ్జిలు దేశ సంపద, కేబినెట్ మంత్రి పదవులు, పరిశ్రమలు, దేశంలోని భూములు విషయంలో వర్గీకరణ అవసరం లేదా? ఈ రాజకీయ పార్టీలను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో కొప్పుల ప్రేంబాబు, కనికల్ల నాని, బచ్చల చిన్న, బొండు రాజు, కూసి కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
లో సమంగా వాటాలు పంచి ఈ వీకెస్ట్ కులాలైనటువంటి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో క్లియర్గా చెప్పింది మిత్రులారా, ఎస్సీ జనాభా ఎంతో ఎంపెరికల్ డిమాన్స్ట్రేబుల్ డేటాను తీసుకుని చేయమంటే మరి ఏ డేటా మీద ఎస్సీ వర్గీకరణ వేరే కార్యక్రమాలు ఏది లేనట్టుగాను ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంత తొందరగా చేశారో నాకైతే అర్థం కావట్లేదు. 1931లో బ్రిటిష్ ప్రభుత్వం లాస్ట్లో ఈ దేశంలో మొట్టమొదటిసారి కులగణన క్యాస్ట్ సెన్సెస్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇంతవరకు జరగలేదు మిత్రులారా. సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, మాల జనాభా ఎంత, మాదిగలంతా, ఈ జనాభా అనేది ఈ లెక్కలు లేకుండా ఈ లెక్కల్ని తీసుకోకుండా ఈ వాళ్ళకి నచ్చినట్టుగా మరి ఈ ఎస్సీ వర్గీకరణ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సందర్భంగా చంద్రబాబు నాయుడిని నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను మిత్రులారా. అలాగే రెల్లి సోదరులకైతే 1% ఇచ్చారు, మరి వాళ్ళు ఉన్నట్ట ఈ రిజర్వేషన్ లిస్టులో లేనట్టు అనేది వారే సమాధానం చెప్పాలి. ఇకపోతే 100లో ముగ్గురికి ఇచ్చే ఈ సీట్ల విషయంలో వర్గీకరణ సమంగా పంచుతామని అంటా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా. ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ చేయాలి, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద విషయంలో వర్గీకరణ వద్దా? రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు క్యాబినెట్, అలాగే మోడీ గారి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి పదవుల విషయంలో మరి వర్గీకరణ అవసరం లేదా? సుప్రీంకోర్టు జడ్జెస్ విషయంలో వర్గీకరణ అవసరం లేదా? మేము చేతకాని కాబట్టి, లేకపోతే వీకెస్ట్ కమ్యూనిటీ కాబట్టి, అమాయకులు కాబట్టి మరి మాకేసినటువంటి ఎంగిలి మెతుకులు, not even పులిహార మెతుకులు, వీటి కోసం కొట్టుకు చావండ్రా అని చెప్పేసి మా మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదు. మరి దళిత సోదరులారా గమనించండి, ఇది మన మీద కుట్ర జరుగుతూ ఉంది. రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకుండా ఉండే విధంగా పర్మనెంట్గా మీకేదో ఎంగిలి మెతుకులు పడేసాం కదా కొట్టుకు చావండి అనేటటువంటి వ్యవహారాన్ని నడిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాటం నిరంతరం కొనసాగుతుంది. అంబేద్కర్ గారు చెప్పారు, రిలెంట్లెస్ ఫైట్. దళితుల జీవన విధానమే ఈ దేశంలో నిరంతర పోరాటం అనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు. అయిపోయింది కదా, చట్టాలు చేశారు కదా అని అనుకుంటే తప్పు మిత్రులారా. వీళ్ళు చేసినటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో వీళ్ళు చేసినటువంటి చట్టాలు అవి ఏమన్నా భగవద్గీత, బైబిలా లేక ఖురానా మార్చలేకపోవడానికి? ప్రజలు తలుచుకుంటే people are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. కాబట్టి ఈ చట్టాలను వెనక్కి తీసుకునేంత వరకు కూడా, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను టైం టు టైం రివ్యూ చేస్తూ ఉన్నారు. మరి ఒకసారి ఇచ్చేసింది కదా, ఇక కుదరదంటే లేదు కదా. 2004లో ఇచ్చినటువంటి తీర్పు ఎస్సీ వర్గీకరణ కుదరదని అదే supreme court 5 judges bench తీర్పు ఇచ్చింది. ఈ రోజున 2024లో 7 జడ్జెస్ బెంచ్ ఎస్సీ వర్గీకరణ చేయొచ్చు, it's permissible, పర్లేదని చెప్పడం జరిగింది. కాబట్టి మనం వదిలేస్తే ఈ దొంగ రాజకీయ నాయకులు వాడికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి నచ్చిన విధంగా చట్టాలు చేస్తారు. కాబట్టి ఊరుకునే ప్రసక్తి లేదు. శాంతియుత నిరంతర ప్రజాస్వామ్యత పోరాటం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తూ doctor Ratnakar, national president for Mala Mahanadu and works. Thank.